Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసడి ప్రియులకి మళ్ళీ శుభవార్త ఫ్రెండ్స్. మళ్ళీ బంగారు ధరలు అనేది తగ్గుముఖం అయితే పట్టాయి. అలాగే నాలుగు రోజులుగా చూసుకుంటూ ఉంటే బంగారు ధరలు రోజు రోజుకి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి కదా ఫ్రెండ్స్. నిన్న తగ్గాయి నిన్న తగ్గాయి ఈరోజు తగ్గాయి అన్నమాట. మళ్ళీ బంగారు ధరలు కొద్దిగా తగ్గుముఖం అయితే పట్టాయి. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే కొనుగోలు చేసుకోండి. ఒకరోజు తగ్గితే మరుసటి రోజుకు మళ్ళీ పెరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. అందుకని అందుకని తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం ఎంతో మంచిది. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, మధ్యలో ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపులో ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది సేమ్ టు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది తొంభై వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా స్థిరంగానే ఉంది. మూడు రోజుల నుంచి వెండిలో ఎటువంటి మార్పు లేదు. ఒక గ్రాము వెండి వచ్చి నూట పదకొండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.